హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Janaki. Welcome to Janaki stitching and spicy YouTube channel అండి. Please like, share and subscribe చేసుకోండి బాబు మా యూట్యూబ్ ఛానల్ని. ఇప్పుడు మనం తయారు చేసుకునేది tasty tasty chicken biryani. ముందుగా వన్ కేజీ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోండి. దాంట్లో బిర్యానీ సామాన్లు పెద్ద ఇలాచి, జాజికాయ, లవంగం, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, మిరియాలు, జీలకర్ర, బిర్యానీ ఆకులు. ఈ బిర్యానీ సామాన్లు మొత్తం అన్నిటిని ఒక్కసారి మిక్సీ పట్టేసుకోండి. ఆ మిక్సీ పట్టుకున్న పౌడర్ని టూ స్పూన్స్ వేసుకోండి. అందులో ఒక రెండు కప్పులు కమ్మటి పెరుగుని వేసుకోండి. పుల్లటి పెరుగు వేసుకోకుండా ఈ కమ్మటి పెరుగే వేసుకోండి. ఇప్పుడు దీంట్లో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక్కసారి మిక్సీ పట్టేసుకోండి. వన్ కప్పు అందులో వేసేసేయండి చికెన్లోని మొత్తం కలిపేటట్టు. టూ త్రీ పచ్చిమిర్చి సరిపోతాయండో, ఎక్కువ వేసేసుకుంటే స్పైసీ ఎక్కువైపోతుంది. నెక్స్ట్ టూ స్పూన్స్ కారం వేసుకోండి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. టూ స్పూన్స్ సరిపోతుంది. ఒక నిమ్మకాయలో సగం కోసిన నిమ్మకాయ బద్ద తీసుకొని మొత్తం జ్యూస్ అంతా పిండేసేయండి అందులోని. దాని తర్వాత అలా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసేయండి. ఫ్రైడ్ ఆనియన్స్ అంటే ఫ్రై చేసుకుని వేసుకోవాలండోయ్. అందులో అలా అలా కొంచెం కొత్తిమీర, అలా ఒక్కసారి చేయి పెట్టి మొత్తం ముక్క ముక్కకి పట్టేటట్టు మొత్తం ఒకసారి తిప్పేసేయండి గిర్రా గిర్రామని. గిర్రా గిర్రామని చికెన్ని కలపండో. మీరు తిరిగేశారో మీరు మాత్రం తిరక్కండి. ఫుల్గా తిప్పేసుకుని కలిపి పక్కన పెట్టేసేయండి. ఆగండి ఆగండోయ్, మసలైంది మర్చిపోయాం మనము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఒక రెండు స్పూన్లు వేసేసుకోండి అలా అల్లం వెల్లుల్లి పేస్ట్. గిర్రా గిర్రామని ఒక్కసారి చికెన్ తిప్పేసేయండి. మీరు తిరక్కండోయ్. బాగా కలపండి కలపండి, బాగా కలపాలి. ఆ కలుపుకున్న చికెన్ అండి అలా పక్కన పెట్టే పెట్టేసుకోండి. రెండు మూడు గంటలైనా పక్కన అలా ఉంచాలండోయ్. ఒక అడుగు మందంగా ఉన్న గిన్నెలోని మనం ఇందాక త్రీ అవర్స్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ అంటే అలా ఇలా కాదండి, మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈలోపు మన యూట్యూబ్ ఛానల్ని ఒక్కసారి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు యూట్యూబ్ ఛానల్ని. ఒక్క కేజీ బియ్యాన్ని తీసుకోండి, బాస్మతి రైస్ని తీసుకుని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత దాంట్లోని మన బిర్యానీ సామాన్లు ఉన్నాయి కదండి, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, జాజికాయ, అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకులు, పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక్క రెండు స్పూన్లు ఆయిల్ అలా అలా వేసుకోండి. అలా ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక్క స్పూను సాల్ట్ వేసేసుకోండి.
మనకు గ్యాస్ ఉంది కదండోయ్, దాన్ని ఒక్కసారి ఆన్ చేసుకుని స్టార్ట్ చేసుకుని దాని దాని పైన పెట్టేసుకోండి రైస్ని. చూసారు కదండోయ్, పది నిమిషాల్లోనే మనకు రైస్ రెడీ అయిపోయింది. ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆ రైస్లో ఉన్న వాటర్ మొత్తాన్ని వంచేసుకోండి. ఇప్పుడు ఆ రైస్ని తీసుకొని అలా చికెన్ మీద అలా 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 కొంచెం వేసేసేయండి. ఇప్పుడు బిర్యానీ మీద డెకరేషన్ కండోయ్, అలా కొంచెం కొత్తిమీర, అలా కొంచెం పుదీనా, అలా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలా ఇందాక మనం కట్ చేసుకున్న నిమ్మకాయ ఉంది కదండి, అది అలా పిండేసుకోండి. ఆ దాని మీద ఒక్క మూత పెట్టేసేయండి. ఆ మూత పెట్టిన తర్వాత దాని మీద ఏదైనా బరువు పెట్టండి, లేదంటే ఆవిరి మొత్తం బయటికే పోతుంది. అలా దాన్ని ఒక ఇరవై నిమిషాలు ఉంచిన తర్వాత తీస్తే పైకి వస్తుందండి. పొగలు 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 పొగలే. రెడీ అయిపోయింది చూడండి, tasty tasty chicken biryani.